అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మంత్ర సాధనలో వచ్చే మాయలు, వీటిని ఇంద్ర గంధర్వ మాయలు అని చెప్పేసి అంటారు అనమాట. ఇంద్ర గంధర్వ మాయలు అని చెప్పేసి అని. ఇంద్రుడు గంధర్వులు ఎలాంటి గుణగణాలతో ఉంటారు, అసలు సాధనలో వచ్చే మాయలు ఏంటివి అనేటి వాటి గురించి మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, సాధకుడికి కనకము, కాంత, కీర్తి ఈ మూడిటి నుంచే అత్యంత ప్రమాదకరంగా ఉన్నతిలోకి సాధకుడు వెళ్ళకపోకుండా ఆపేస్తాయి అని చెప్పేసి అని గురుమండలం చెప్తూ ఉంటుంది అనమాట. ఏమంటారు? గురుమండలము బాగా హితవు చెప్పేది మూడు మాటలు: కనకము, కాంత, కీర్తి. వీటినే మనము ఇంద్ర గంధర్వ మాయలు అంటుంటాం. మీరు బాగా వింటుంటారు అనమాట. ఇంద్ర పదవి అంటే ఏంది? అమరావతి, మూడు భువనాలకు అధిపతి. అంటే స్వర్గసీమకు ఆయన అధిపతిగా ఉన్నప్పుడు, రాజాధికారం ఆయన దగ్గర ఉన్నప్పుడు, ఆయనకు స్వర్గలక్ష్మి ఆయన దగ్గరనే ఉన్నప్పుడు ఆయనకు సుఖభోగాలకి ఇంకా కొదువు ఉండదు. అంటే లక్ష్మీ కటాక్షం అత్యంత ఉన్నతంగా ఉంటుంది ఇంద్రులకి. అర్థమైంది కదా? లక్ష్మీ కటాక్షం అత్యంత ఉన్నతంగా ఉన్నది ఇక్కడ ఇంద్రుల దగ్గర. ఎందుకు? ఆయననే దిక్పాలకులందరికీ రాజు. మనకు ఉత్తరానున్న దిక్పాలకుడే కుబేరుడు. ఆయన దగ్గరనే పూర్తిగా ఈ సృష్టిలో ఉన్న ధనమంతా కూడా ఆయన ఆధీనంలోనే ఉంటుంది. ఆయన కుబేరుడు వచ్చేసి ఇంద్రుని ఆధీనంలో ఉంటాడు కనుక మనకు ఇంద్ర అని చెప్పేసి అన్నప్పుడు లక్ష్మి అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. ఇంద్రమాయలు అని చెప్పేసి అంటే నేను కోట్లు సంపాదించాలి, నేను ఇట్లా దానాలు చేయాలి, నేను ఇట్లా ధర్మాలు చేయాలి, నేను ఇట్లా గుళ్ళు కట్టాలి, నేను ఇట్లా ఇది ఈ అనాథ శరణాలయాలు పెట్టాలి, నేను ఇట్లా గోశాలలు పెట్టాలి, ఇవన్నీ కూడా కోరికలు మననం చేపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఇంద్రమాయల కిందికి వస్తాయి. రాజాధికారం, నేను ఒక పెద్ద పదవిలోకి వెళ్ళాలి, నేను ఉన్నత స్థాయిలో ఉండాలి, ఇట్లా రాజ్యాంగం మొత్తం ఉన్నకాడ కూడా నేను చెప్పినట్టు ఉండాలి, నేను శాసిస్తే మొత్తం ప్రపంచం వినాలి, ఇలాంటి కోరికలు కూడా మనకు ఇంద్రమాయల కిందికే వస్తాయి. వీటిని కనకము అనొచ్చు, ఇంద్రమాయలు అనొచ్చు, రాజాధికారం అనొచ్చు, ఇవన్నీ కూడా ఇంద్రమాయలోకి వస్తాయి. ఇక గంధర్వమాయలు ఏవి అని చెప్పేసి అంటే, గంధర్వులకు కామం ఎక్కువ అని చెప్పేసి అని మనం జనరల్ గా వింటూ ఉంటాం అన్నమాట. గంధర్వులకు కామం ఎక్కువ. తర్వాత వీళ్ళు అత్యంత ఉన్నతంగా పాడగలుగుతారు. పుష్పదంతుడు శివమహిమ స్తోత్రం చేసిండు అనమాట మహానుభావులు. ఆయన కూడా గంధర్వులే.
ఈ గంధర్వులకు కామం ఎక్కువ అని చెప్పేసి అని అన్నప్పుడు గంధర్వ స్థితి మనకు వచ్చినప్పుడు మనకు కూడా కామ ప్రేరేపణ ఎక్కువ అయిపోతుంది. కాంతాలోలత్వం పైన మనసు లాగుతుంది. కాంతాలోలత్వం పైన మనసు లాగుతుంది. ఒక్కసారి కాంతాలోలత్వం మీద పడితే ఇంకా జీవితంలో సృష్టిలో ఎవరు కూడా కాపాడలేరు, ఎవరు కూడా కాపాడలేరు. ఎందుకు అని చెప్పేసి అంటే మీరు చరిత్రను పరిశీలించండి. మహానుభావులు సప్తమహర్షులు ఒకరు విశ్వామిత్రులు. ఆయన అప్సర వచ్చేసినప్పుడు ఆయన ఆయన కంట్రోల్ చేసుకోక 10,000 సంవత్సరాల తపోశక్తిని ఆయన నష్టపోవాల్సి వచ్చింది మహానుభావులు. మనకు అర్థమవుతుంది కదా, ఒక అప్సర వచ్చేసి ఆయనను లోబరుచుకుంటే 10,000 సంవత్సరాల తపోశక్తిని ఆయన పోగొట్టుకోవాల్సి వచ్చింది మహానుభావులు. కందమూలాలు తిని ముక్కు మూసుకొని ప్రాణాయామాది క్రియలు చేసి ఆ లోకంలో ఉన్నప్పుడే ఆయనకే అది తప్పలేదు అని చెప్పేసి అంటే ఇంకా ఇప్పుడు మనము ఎంత జాగ్రత్త వహించాలి, మనను ఎలా ప్రేరేపిస్తుంది ఈ లోకము, మనము ప్రకృతిని ఎలా చూడాలి, ప్రకృతిలో ఉన్న స్త్రీ మూర్తిని మనం ఎలా చూడాలి అని చెప్పేసి అనేది మీరు ఇప్పుడే విశ్లేషణ చేసేసి ఒక నిర్ణయానికి రావాలి. సాధనలో మొదలుపెట్టినప్పుడు నా తల్లి నా చెల్లితో సమానం సంఘంలో ఉన్న ప్రతి స్త్రీమూర్తి అని చెప్పేసి అని ఒక భావనతోటి మీరు ఉన్నప్పుడు మనసును మళ్ళీ మళ్ళీ అదే మననం చేసినప్పుడు మీకు కోరికలు అనేటివి దుష్టంగా వెళ్ళిపోవు. మీరు ఇంద్రియాలను నిగ్రహించుకోగలుగుతారు. ఆ ఇంద్రియ నిగ్రహం చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఉన్నతంగా సాధనలో ముందరికి వెళ్ళిపోతుంటారు అన్నమాట. ఇంకా కీర్తి అనేది కూడా ఇంద్ర గంధర్వ రెండు మాయలకు వర్తిస్తుంది కీర్తి అనేది. ఎందుకని చెప్పేసి అంటే గాన గంధర్వుడు అనేది కీర్తే కదా, లేకపోతే అత్యంత ఉన్నతమైన పదవి కీర్తే కదా. ఇట్లా కీర్తి అనేది రెండింటికి వర్తిస్తుంది. ఈ కీర్తి రెండింటికి వర్తిస్తుంది కనుక కీర్తి కోసం వెంపర్లాడొద్దు. కీర్తి కోసం వెంపర్లాడొద్దు అంటే ఎవరన్నా మనల్ని వచ్చేసి పొగడమో, ఓ గండపిండేరడం వేయడమో, లేకపోతే ఒక సన్మానమో, ఒక పదవి, ఇలాంటివన్నీ కూడా కీర్తి కిందికి వస్తాయి. ఇవి కూడా తపోశక్తిని అత్యంత బలహీనపరుస్తాయి. మీరు కీర్తిలో, ప్రతిష్టలో, ఒక పదవిలో ఉన్నారు, సాధన కోసం సమయం ఇవ్వలేరు. సాధన కోసం సమయం ఇవ్వలేరు. మిమ్మల్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఉద్ధరించడానికి కోసం అని చెప్పేసి అని మీ సమయంలో కొంత భాగాన్ని వాళ్ళకించినప్పుడు మీరు సాధనలో కొద్దో గొప్ప బలహీనపడతారు.
మీరు ఒక స్థాయి వచ్చిన తర్వాత గురుదేవుల అనుగ్రహంతో మీరు ఏం చేసినా కానీ చెల్లుతుంది. కానీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ముందు ఒకసారి మీరు ఆలోచించుకుంటే మీరు తప్పకుండా గెలుస్తారు మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు చేయాల్సింది ఏంటి, చేయకూడనిది ఏంటి అనేది ప్రధానంగా మీకు ఒక అవగాహన ఉండాలి. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంభావము ఇవి నలుగు కూడా, ఈ నాలుగు కూడా మన ఆధీనంలో ఉండగలగాలి. సాధనలో తపోశక్తి వచ్చిన తర్వాత అది మీ ఇష్టం. మిమ్మల్ని మీ గురువు ఎట్లయితే నడిపిస్తాడో అట్లా మీరు వెళ్ళిపోవచ్చు, అది వేరే విషయం. కానీ సాధనలో ఉన్నప్పుడు ప్రధానంగా నేను మీకు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నవి సాధనలో ఉన్నప్పుడు పాటించాల్సినవి ప్రధానంగా. తర్వాత అనేది మీ జీవితం మీ ఇష్టం. అది సాధనలో ఉన్నప్పుడు మాత్రం ఇవి పాటిస్తే మీరు తప్పకుండా సాధనలో తొందరగా ఉన్నతిలోకి వెళ్తారు మిత్రులారా. మీరు ఏదైతే జయించాలి అనుకున్నారో అది ముందు జయించండి. ఏదైతే సిద్ధి పొందాలి అనుకుంటున్నారో అది సిద్ధి పొందండి. ఏదైతే సంప్రాప్తి నాకు కావాలి అనుకుంటున్నారో అది మీరు స్వీకరించండి. ఆ తర్వాత ఏంది అని చెప్పేసి అని ఆలోచించండి. కానీ ఇప్పటి నుంచే ఒకటి వెళ్ళిపోవడానికి ముందే ఇంకోటి రావడము, ఇంకోటి వెళ్ళిపోవడానికి ముందే ఇంకోటి వెళ్ళడము, ఇది మీ సాధనకి ఆటంకాలు అవుతాయని మాత్రం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రశాంతమైన మనస్సు, ఏకాంతమైన ప్రాంతం, వీటిని మీరు ఎంచుకోండి. మీరు మనసు ప్రశాంతంగా ఉండి సాధన సమయం వరకన్నా ఏకాంతమైన ప్రదేశం ఏదైనా ఎంచుకుంటే సాధనలో తొందరగా ఉన్నతిలోకి వెళ్తారు మీరు. మీరు తామరాకు నీటి బొట్టు వలె ఉండగలిగితే తప్పకుండా సిద్ధి పొందగలుగుతారు మీరు ఎక్కడైనా సరే. కానీ మీరు పూర్తిగా మీ కుటుంబ మద్దతు మీకు ఉండాలి, మీరు వాళ్ళకు సహకరించాలి, వాళ్ళు మీకు సహకరించాలి. అది మీ మీద ఆధారపడి ఉంది కనుక అది మీరు చూసుకోండి. అది చూసుకొని సాధనలు ఉన్నతిలోకి రండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.